Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే ఫేస్లెస్ ఛానల్స్ పెట్టొచ్చా, అలా పెట్టడం వల్ల మన ఛానల్ కి మానిటైజేషన్ అవుతుందా అనేది టాపిక్ అండి. అసలు మనకు మానిటైజేషన్ కావాలంటే మన వాయిస్ ఇంకా ఫేస్ ఖచ్చితంగా కనిపించాలి అనేది ఇదివరకు అయితే రూల్ అయితే ఉండేది. కానీ ఇప్పుడైతే మనకు న్యూ అప్డేట్ అనేది వచ్చిందండి. ఇది యూట్యూబ్ యొక్క న్యూ రూల్ అనే చెప్పొచ్చు. ఫేస్లెస్ అంటే మన ఫేస్ కనిపించకపోయినా మనమైతే వీడియోస్ అనేది క్రియేట్ చేయొచ్చు. దీనికి మానిటైజేషన్ కూడా అవుతుంది. ఓకేనా? లైక్ మీరు ఎలాంటి కంటెంట్ చేయాలి అంటే మనకిప్పుడు యానిమేషన్ వీడియోస్ వస్తున్నాయి కదా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కానీ ఇంకా చాట్ జీపీటీ లాంటి టూల్స్ యూజ్ చేసి మీరైతే ఫేస్లెస్ వీడియోస్ అనేది క్రియేట్ చేయొచ్చండి. లైక్ ఎనిమల్స్ కి సంబంధించినవి మనము ఎలిఫెంట్ కానీ, క్యాట్ కానీ, మంకీ కానీ ఇలా చాలా రకాలుగా ఎనిమల్స్ యూజ్ చేసి మనమైతే వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. ఓకేనా? ఓకే అండి, నా వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే నాకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Until then, take care and bye bye. Thanks for watching.